నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. మీరు చూస్తున్నటువంటిది మోడల్ స్కూల్. ఇది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కర్నూలు రోడ్డులో ఉంది. మరి వివరాల్లోనికి వెళ్తే, మరి మీరు చూస్తున్నటువంటిది ఒక వాటర్ ట్యాంకు, ఐదు వందల లీటర్లు సామర్థ్యం ఉన్నటువంటి వాటర్ ట్యాంకును బోర్వెల్ నాగరాజు అనేటువంటి టిడిపి నాయకుడు మళ్ళీ వితరణ చేశాడు. ఈ ఈ యొక్క మోడల్ స్కూల్కు వితరణ చేసి గత నాలుగు నుంచి ఐదు నెలల క్రితం నుంచి మరి ప్రతిరోజు ఐదు వందల లీటర్ల మేర మినరల్ వాటర్ను సరఫరా చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి పూర్తి వివరాల్లోనికి వెళ్తే, ఇతని కుమార్తె కూడా ఈ యొక్క మోడల్ స్కూల్లో పదో తరగతి చదువుతోంది. ఈ విషయంలో ప్రతిరోజు ఇంటి నుంచి వాటర్ బాటిల్ తీసుకుపోవడాన్ని బట్టి ఆలోచించి మరి ప్రతి విద్యార్థికి కూడా నీరు అందాలనేటువంటి ఉద్దేశంతో, మానవతా దృక్పథంతో మరి బోర్వెల్ బోర్వెల్ నాగరాజు మరి ఆయన ప్రతిరోజు కూడా మినరల్ వాటర్ను ఇక్కడ సరఫరా చేసేందుకు కూడా నిర్ణయించుకొని మరి ఆయన నీటి సరఫరా కొనసాగిస్తున్నాడు. ఈ అంతకుముందు నుంచి కూడా ఎంతోమంది ప్రయత్నాలు చేసినా కానీ కాలేదు. సంబంధిత అధికారులు కూడా ఉన్నతాధికారులకు చెప్పినా కానీ పట్టించుకోలేదు. బోర్వెల్ వేసినా కానీ నీరు పడలేదు. కానీ నాగరాజు యొక్క కృషి, పట్టుదల అందరికీ నచ్చింది. అయితే ఇంకో విశేషం ఏంటంటే, ఆయన కుమార్తె టెన్త్ క్లాసు.